ఓకే, విద్యార్థుల టాలెంట్ బయటపెట్టే ఒక మంచి అవకాశం గురించి ఇప్పుడు చూద్దాం. చాలామంది స్టూడెంట్స్ తమ స్కిల్స్ని క్లాస్ రూమ్ బయట కూడా నిరూపించుకోవాలని చూస్తుంటారు కదా.
అక్కడే మనకు Eduheal Foundation అంటే EHF రంగంలోకి వస్తుంది.
EHF ప్రతి సంవత్సరం 9 లక్షల మందికి పైగా విద్యార్థులకు చేరువవుతుంది.
అంతేకాదు, వాళ్ల రీచ్ ఎంత పెద్దదో చూడండి. 6,000కు పైగా స్కూల్స్తో పార్ట్నర్షిప్ ఉంది. అయితే EHF ఎలాంటి పోటీలను ఆఫర్ చేస్తుంది? ఇప్పుడు చూద్దాం.
నక్షత్రాల వైపు చూసేవాళ్ల కోసం నేషనల్ స్పేస్ సైన్స్ ఒలింపియాడ్.
ఇక సైన్స్ ఫ్యూచర్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే నేషనల్ బయోటెక్నాలజీ ఒలింపియాడ్ ఉంది.
టెక్ సావీ వాళ్ల కోసం ఇంటర్నేషనల్ AI olympiad. ఇది చాలా ముఖ్యమైన మోడర్న్ స్కిల్. ఫినాన్స్లో కూడా ఒక ఒలింపియాడ్ ఉంది, అది కూడా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ భాగస్వామ్యంతో. అసలు ఈ పోటీలు ఎందుకంత స్పెషల్? EHF ఒలింపియాడ్స్ని ఎందుకు ఎంచుకోవాలి?
దీని స్ట్రక్చరు చాలా పక్కాగా ఉంటుంది. మల్టీలెవెల్ ఛాలెంజ్, అలాగే ఫ్యూచర్కి స్పష్టమైన ప్రయోజనాలుంటాయి.
ఈ అప్రోచ్కి పెద్ద పెద్ద వాళ్ల నుంచి ప్రశంసలందాయి, వ్యోమగామి రాకేష్ శర్మ లాంటి వాళ్లతో సహా.
అంతేకాదు, డాక్టర్ హర్షవర్ధన్ వంటి జాతీయ నాయకులు కూడా దీన్ని గుర్తించారు. దీని అసలైన విలువ ఎక్కడ తెలుస్తుందంటే, పాత ఒలింపియన్స్ ఇప్పుడు ఎక్కడున్నారో చూసినప్పుడు. గతంలో EHFలో పాల్గొన్న చాలామంది ఇప్పుడు ఇండియాలోని టాప్ ఐఐఎంలలో చదువుతున్నారు.
ఈ ఒలింపియాడ్స్లో వాళ్లు సాధించిన సక్సెస్ వాళ్ల రెజ్యూమేలో ఒక కీ అచీవ్మెంట్గా నిలిచిపోతుంది.
సో EHF కేవలం